కొంచెం ఒక నిమిషం. ఎలా ఉన్నారు సార్ ఇప్పుడు? నార్మల్గానే అయిందా? ఇంకా ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలండి సార్?
2 months.
కానీ వాస్తవంగా చెప్పాలంటే ఆ వీడియో మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు చూసిన ప్రతి ఒక్కరూ చాలా టెన్షన్ లోనయ్యి, బట్ అసలు ఉన్నాడా, అటువంటి దెబ్బ తగిలిన వ్యక్తి ఇంకా ఉన్నారా అనేటువంటి సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అంత భయంకరంగా ఉంది. ఆ ఏనుగు కరెక్ట్గా మీ మీద కూర్చునేసింది ఆ రోజు. కింద వేరే రోడ్డు, తార్ రోడ్డు. బట్ మీకు చెప్పాలంటే గాడ్స్ గ్రేస్, భగవంతుడి ఆశీర్వాదం ఉంది కాబట్టి మీరు సర్వైవర్లు. వేరే వాళ్ళు అయితే చాలా కష్టం అంటున్నారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఇదే కామెంట్. చాలా నిజంగా అంటే మీరు
కాలుకి లెగ్మెంట్ ఫస్ట్ చెప్పారు డాక్టర్.
Forest department అంటే అది ఎలిఫెంట్స్ విలేజ్ టౌన్ పోయేటప్పుడు అది ఒక పక్క డ్రైవ్ చేస్తుంటే ఇంకో పక్క పొదల్లో నుంచి వచ్చేది రావడము ఇది తిరిగి. అవును అవును
ఎలా నడుస్తుంది?
ఇంకా లేదు, హ్యాండ్ స్ట్రెంత్ లేదు కదా.
No wonder they've given you. మరి ఎంత వీల్ చైర్లు రావట్లేదు మీరు? వాళ్ళిద్దరు మీరు తీసుకోవాలి. ప్లీజ్ వర్క్ చేయండి, లేదంటే మీకు ప్రెషర్ ఉంది. సో 8 months పడుతుంది. 8 months to 1 year, 1.5 year అవుతుంది.
ఇదంతా stitchings పడింది కదా ఇదంతా.
అది ఉంది.
అయినా మీకు?
ప్లేట్ పెట్టి బోన్ ఇట్టుంటుంది.
అదే స్టోన్ వేస్తుంటారు ఈ పక్క.
యాక్చువల్గా ఇది ఓల్డ్ది మేడం, ఇంతకుముందు యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు మళ్ళీ అది తీయడానికి లేదు, తను చిన్నప్పుడే ఉన్నది, అది ఓల్డ్ మోడల్ వేసారు. సో దాన్ని రిమూవ్ చేయాలన్నా కూడా ఆ ప్లేట్ పైన స్కిన్ ఇదైపోయింది. సో ఇటు పక్క ఇది చేసి ఇంకొక రాడ్ వేస్తాం. ఈ మోచెట్టు సపరేట్ పక్కకు వచ్చేసింది, దాన్ని జరిపి ఇది చేయడం దానివల్ల ఏం బైక్లో ఇంకా ఇద్దరిని ఇట్లా తిరిగి వచ్చి బైక్ ఆపాడు. ఆపుదాము, అది పొదల్లో ఉండింది. అంటే అర్లీ అవర్స్ 5:30 అట్లా చీకటిగానే ఉంది, ఇంకా విజిబుల్ లేదు. అది ఇంకో పక్క నుంచి వచ్చేసింది. ఇతను తప్పించుకొని ఇట్లా పరిగెత్తుదాం.
మీకు తెలియకుండా వచ్చారా? ఓ, ఏనుగులు యాక్చువల్లీ ట్రబుల్ చేయదు, మనుషుల పైన రాదు.
ఇరిటేషన్ అంటే అదే సేమ్ ఇట్లే
అంటే సౌండ్ ఇంకా అరుస్తా ఉంటే ఎక్కువ మంది తనకు భయం వేస్తుంది కదా, అందుకు.
భయంతోనే అది చేయదు, మామూలుగా అయితే చేయదు.
అవును, అయితే చెయ్యదు పాపం. I'm so sorry అండి. సో మీకు ఇంకా ఒక 3-4 మంత్స్ అవుతుందా?
అవును.
టాబ్లెట్స్ వేసుకుంటున్నారా మంచిగా?
ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది. ఇంటరాక్షన్.